హలో, నేను doctor Vijayabharathi, fertility specialist, Vijaya Fertility Centre, Godavarikhani. అయితే ఈరోజు నేను సంతానం పొందే సామర్థ్యాన్ని పెంచుకునే కొన్ని సలహాలు ఇద్దాం అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే మంచిగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్ తీసుకోవడం, అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్. ఇంకోటి రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసి బాడీ అనేది బరువు పెరగకుండా కంట్రోల్లో ఉంచుకోవడం. అట్లీస్ట్ ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. మూడోది ఏంటంటే మంచిగా నిద్రపోవాలి. అట్లీస్ట్ ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది మంచి నిద్ర ఉంటే స్ట్రెస్ అదంతా రిలీఫ్ అయ్యి మంచిగా హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. నాలుగోది ఏవైనా దురలవాట్లు ఉంటే వాటికి దూరంగా ఉండడం, అంటే ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్, డ్రగ్స్, వీటన్నింటి నుంచి దూరంగా ఉంటే మనము తొందరగా మంచి సంతాన సాఫల్యతను పొందే అదృష్టాన్ని పొందవచ్చు. Thank you.